అని నేను ప్రొసీడ్ అయ్యాను. సో పోరాడేవాడు ఎవడు ఈ కూటమిలో ఉండకూడదు అని ఎవరైనా అనుకుంటే అనుకుంటారని కూడా నేను అనుకోవట్లే. It's an aberration, it's a mistake by miscommunication by some vested interested people. కాబట్టి తప్పకుండా చంద్రబాబు నాయుడు గారు నాకు న్యాయం తప్పకుండా చేస్తారు అనే పరిపూర్ణ విశ్వాసం నాకుంది. ఎంతోమంది ఇంకా నాకు మెసేజెస్ తుంపరు తుంపర్లుగా వస్తూనే ఉన్నాయి. నా మెయిల్ బాక్స్ నిండిపోతుంది. అందరికీ నేను ఒకటే, రాష్ట్ర ప్రజలు ఎలా అయితే మరి ఈ కూటమిని విశ్వసించి ఈ నియంతని పంపాలనుకుంటున్నారు, అందరూ భయపడే రోజుల్లోనే నియంత నియంత నువ్వెంత అన్న నన్ను వదిలేస్తారని నేనైతే అనుకోవట్లేదు. తప్పకుండా ఒకటి రెండు రోజుల్లో న్యాయం జరుగుతుంది అనే ఎందుకు నేను చెప్తున్నాను ఇది ప్రతిరోజు, అందుకని నిన్న చెప్పా, మధ్యలో రెండు రోజులు మాట్లాడలేదు వేరే విషయం. ఎందుకు చెప్తున్నాను అంటే చాలామంది రకరకాల ఆప్షన్స్ చెప్తున్నారు నాకు. వద్దండి అటువంటి ఆప్షన్స్ ఏమీ వద్దు, నాకు న్యాయం జరుగుతుంది అని నేను వాళ్ళందరికీ చెప్తున్నా. అదే విషయం మీడియా ముఖంగా కూడా నేను చెప్తున్నా. చూద్దాం ఏమవుతుందో చూద్దాం. ఎవరైతే నా గురించి మరి ప్రార్థనలు చేస్తున్నారో నేను కూడా అవే అదే కోరిక కోరుకుంటున్నాను. చూద్దాం, రేపు మళ్ళీ కలుద్దాం. Thank you.